తిట్టు తిట్టు నువ్వు ఫుర్యం తిట్టు ఏం మాట్లాడుతున్నావ్ అబ్బా ఏ ముసరాలకి చెప్పలేక వస్తున్నాను అయ్యో నువ్విక్కడే పని చేయాలి ఏం చేయాలి ఎన్ని గన్నులు కొన్నారో ఎన్ని కత్తులు కొన్నారో ఎన్ని చేతులు నరికారో ఎన్ని కాళ్ళు నరికారో ఇదే కదా చేయాలి ఇవన్నీ కంప్యూటర్ లో ఎక్కిస్తే చాలా అందంగా ఉంటుంది నేను చెయ్యనంటే చేయను అంతే నేను చెయ్యనంటే చెయ్యను అని సార్ ప్రియా ప్రియా ఎందుకలా మాటల మధ్యలోనే వచ్చేసావు నేను ఇక్కడ పని చేయను చేయాలి ఈ రోజు మనం ఈ స్థితిలో ఉంటానికి కారణం ఆయనే అయితే నేను ఇక్కడ చేయాలా చేయాలి ఇలాంటి గుండా దగ్గర నేను పని చేయను గుండా అంటే గుండె ఇష్టం లేని పని ఎవరితోనూ చేయించకూడదు అమ్మాయి పేరేంటి ప్రియా ప్రియా నువ్వు బయలుదేరు నువ్వు నాతో రా చెప్తా సారీ సూరి అమ్మాయి తెలియకుండా ఏదో మాట్లాడేసింది అదే నాకు నచ్చింది మీ అమ్మాయి జాబ్ గురించి కంగారు పడక్కర్లేదు సిటీ బ్యాంక్ మేనేజర్ నెలి కలవమను జాబ్ ఇస్తారు తనకు మాత్రం తెలియకూడదు నేను జాబ్ అలాగే సూరి మా అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా ఇష్టమేనా అని అడుగుతారేంటి ఆయన నవ్వులోనే తెలియట్లేదు ఇష్టమే అని అన్నయ్య ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదు మీ అమ్మాయిని ఇష్టపడ్డారు మీరే ఎలాగే నొప్పించాలి ఆ విషయం నువ్వు నాకు చెప్పాలా ఇవాళ నుంచి నేను ఆపల్లోనే ఉంటా సూరికి అమ్మాయి నచ్చటమే అమ్మాయి అదృష్టం మరి అవును అమ్మాయి అయినా ఇంకొక అమ్మాయి ఉందా నేను కూడా ఖాళీగా మీకైనా అమ్మాయి ఉందా నాకు ఇంకా పెళ్ళే ఖాళీ కాదు స్వీట్ ఆఫీస్లో హైదరాబాద్ వెళ్ళిన వెంటనే విఐపిలు కలు స్టీఫెన్ పేరు చెప్పు అనయా జూస్ అనయా ఆ విషయం గురించి ఏమైనా ఆలోచించావా ఏ విషయం రా అదేనా ఆ అమ్మాయి గురించి ఏ అమ్మాయి అదే అన్న హాస్పిటల్కి వచ్చి మన ఇంటికి అనయా ఆ అమ్మాయి కొందేలా అనయ్య ఇక్కడికి వస్తుంది చూడండి కంగారు పడుతున్నావు కాక మరి ఏంటి దానికే జాబిప్పించిందేమో సూరి ఇదేమో సొంత టాలెంట్ మీద వచ్చిందని బిల్డ్అప్ ఇచ్చి వెళ్తాంది ఏం జరుగుతుందో ఏంటో రే రాఘవ రేనా అవునరాయ్యా అని ఆ తిట్టొచ్చు కాని మరీ చండాలంగా అడ్జస్ట్ చేసుకోరా సరే తిట్టండి ఇదేంటో తెలుసా అపాయింట్మెంట్ లెటర్ మీ అన్నయ్య దగ్గర జాబ్ చేయకపోతే నాకు జాబే రాదన్నట్టు బిల్ల పిచ్చావే నా టాలెంట్ చూసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ జాబ్ వచ్చింది అది మన లెవెల్ ఇప్పుడేమంటావ్ జుజుబీ హలో జుజుబీ ఏదో ఏమై టాలెంట్ చూసి వెతుక్కుంటూ వచ్చిందా జాబ్ మా అన్నయ్య మాత్రం ఫోన్ చేయ రాగవా మీ టాలెంట్ వల్లే వచ్చిందమ్మా రే నువ్వేంట్రా నీ అన్నయ్య ఏదో జాబ్ ఇప్పించినట్టు తెగ ఫీల్ అయిపోతున్నా మీ అన్నయ్య ఏదో మధ్యలో కూర్చుని రాఘవా రాఘవా ఓకే అన్నయ్య సరే అన్నయ్య అసలు బిల్డప్ ఏంటి సూరి నాకు జాబ్ వచ్చింది మీకు చూపించి వెళ్దామని వచ్చా బాయ్ అన్నా నువ్వు అనుకున్న అన్ని ఈ అమ్మాయి దగ్గర ఉన్నాయి నేను పిలుస్తాను ఐలోపి చెప్పేసి భయంగా ఉందిరా అన్నా నువ్వు డాన్ వన్నా పది మంది లైన్ నిలబెట్టి డిపికి డిపికి అని చంపేవాడివి వేరే విషయంలో డాన్ నిరా కానీ అమ్మాయి విషయంలో భయంగా ఉందిరా అన్నా డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు ఏజ్ పోతే మళ్ళీ రాదన్నా లేదు మీరు ఎప్పుడు అయ్యేవి చెప్పి మ్యారేజ్ చేసుకుని నా రూట్ ఎప్పుడు క్లియర్ అవుతుందో నా కోసం కొంచెం ధైర్యం తెచ్చుకోండి ఇలా ఒంటరిగా స్విమ్మింగ్ చేయడం బాగోలేదు అమ్మాయితో స్విమ్మింగ్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి వస్తా వీడు చెప్పింది ఏదో బానే ఉందే స్టీఫెన్ కేస్ డీల్ చేయడానికి ఓ స్పెషల్ ఆఫీసర్ వస్తాడని చెప్పాను కదా ఆయన వచ్చారు మాఫియా డాన్ స్టీఫెన్ కన్ను ఈ స్టేట్ మీద పడింది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్ని ఈ ఫైల్లో ఉన్నాయి సీరియస్ మ్యాటర్ కేర్ఫుల్ గా డీల్ చేయండి కొత్త స్పీ వచ్చాడు నీతో మాట్లాడాలంట రాఘవా బాగుంది సూరి పబ్లిక్ లో నీ పవర్ చాలా బాగుంది ఎక్కడికి వెళ్ళినా నీ పేరే నిన్న కొంతమంది విఐపిల్ని కలిశాను మీరు హైదరాబాద్ లో పెద్ద ఇండస్ట్రిస్ట్ తెలిసింది నేను ఒక ఎస్పీగా మీతో మాట్లాడడానికి రాలేదు ఇంటర్నేషనల్ డాన్ స్టీఫెన్ తో చేతులు కలపమని అడగడానికి వచ్చాను ఏమంటారు సారీ మీరేం మాట్లాడాలన్నా సూరి దగ్గర మాట్లాడండి మీరు ఇంటికి వచ్చే ముందే నా గురించి పూర్తిగా తెలుసుకుని ఉండాల్సింది ఎందుకంటే నన్ను ఎమ్మెల్యేని చేసిందే సూరి మీ డీలుకు ఒప్పుకోకపోతే మీరు నన్నేం చేస్తారో నాకు తెలియదు కానీ మీరు సూర్యుని చంపేస్తా అన్నారని తెలిస్తే మీరు ఇల్లు దాటకుండానే మిమ్మల్ని చంపేస్తారు మా కార్యకర్తలు అమ్మా మన సూర్యుని చంపేస్తారంట అమ్మా ఎస్పీ గారు కాఫీ అవసరమా సూర్య పర్మిషన్ లేకుండా హైదరాబాద్లో ఏ పని జరగదు ఇన్ఫాక్ట్ మా పోలీసుల కన్నా నీకే ఎక్కువ పవర్ ఉంది కానీ నువ్వు ఇంకా ఎదగాలి సూరి లోకల్ గా ఉన్న నువ్వు ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదగాలి ఎదిగేలా నేను చేస్తాను నేనంటే నేను కాదు స్టీఫెన్ స్టీఫెన్కి హైదరాబాద్ నచ్చింది అందుకే నన్ను పంపించాడు నేను స్టీఫెన్ మనిషినని మా డిపార్ట్మెంట్కి తెలియదు నువ్వు చెప్పిన నంబర్ ఎందుకంటే నేను ఎస్పీని నువ్వు గూండాలి సూరి స్టీఫెన్తో చేతులు కలుపు రాష్ట్రం మొత్తం మన చేతుల్లో ఉంటుంది తర్వాత మనం ఎంత చెప్తే అంత కిడ్నాప్లు కబ్జాలు మర్డర్లు నువ్వేం చేసినా నేను చూసుకుంటాను జీవితంలో నువ్వు చూడలేనంత డబ్బు చూడొచ్చు లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు ఏమంటావు నువ్వు పోలీసువా బ్రోకర్వా చేదించు అందరికీ టైం ఇస్తాను నీకు ఇస్తున్నాను వారం రోజుల్లో హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపో వెళ్ళకపోతే చచ్చిపోతావు సూరి బయలుదేరు హలో బయలుదేరు బయలుదేరమని చెప్తున్నారుగా చెప్తున్నారు